దేవుడే నీకు బలమై ఉండాలి. దేవుడే నీకు బలమై ఉంటే నీవు హెచ్చులోనికి రాగలుగుతావు. ఇంతకాలము ఎన్నో బాధలు పడయ్యా, ఏంటి ప్రభా ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయిలోనికి రావాలనుకుంటున్నాను, రాలేకపోతున్నాను, ఎదగాలనుకుంటున్నాను, ఎదగలేకపోతున్నాను. ఎందుకు నువ్వు ఆత్మీయ జీవితంలో లేదా ఆర్థిక సంబంధమైన పరిస్థితుల్లో ఉన్నతమైన స్థాయిలోనికి రాలేకపోతున్నావంటే నీవు నీ సామర్థ్యము, నీ బలమును నమ్ముకుంటున్నావు. ఈ దినాన నీ బలం ప్రక్కన పెట్టేసి, అయ్యా నేను ఒట్టివాడిని ప్రభా, ఇదిగో ఒట్టి చేతులతో వచ్చి నీ సన్నిధులను లోబడిపోతున్నాను నాయన. నా బలం కాదు, నా నీతి కాదు, నా భక్తి కాదయ్యా, నా ప్రార్థన కాదు ప్రభా, నీ కృపతో నన్ను బలపరచు ప్రభా, నీ కృపతో నన్ను లేవనెత్తు నాయన, నీ కృపను ఆశ్రయిస్తున్నాను ప్రభా, నీ కృప నాకు తోడై ఉంచు ప్రభా, నీ కృప నా పైన విస్తరింపచేయి ప్రభా. అయ్యా నా ప్రయత్నాలు కాదయ్యా, నా బలం కాదయ్యా అని ఎప్పుడైతే నువ్వు సంపూర్ణంగా దేవునికి నిన్ను నీవు అప్పగించుకుంటావో, నీకు ఉన్న పగవారికి మించిన బలమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.